విద్యార్థుల తల్లిదండ్రులు ప్రభుత్వ పాఠశాలల్లోని విద్యార్థులను చేర్పించి బంగారు భవిష్యత్తుకు బాటలు వేసుకోవాలని మండల విద్యాధికారి శ్రీనివాస్ దీక్షితులు అన్నారు. రాజన్న siricilla జిల్లా బోయిన్పల్లి మండలంలో చేపడుతున్న బడిబాట కార్యక్రమాన్ని మండల విద్యాధికారి శ్రీనివాస్ దీక్షిత్ సందర్శించారు. నర్సింగపూర్, వెంకట్రావుపల్లి, కుదురుపాక, వరదవెల్లి, బోయినపల్లి, బూరుగుపల్లి పాఠశాలల్లో జరుగుతున్న బడిబాట కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మండల విద్యాధికారి మాట్లాడుతూ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా బడిబాట కార్యక్రమం జూన్ ఆరో తేదీ నుంచి ఇరవై ఒకటో తేదీ వరకు అమలు చేయడం జరుగుతుందన్నారు. ఇందులో ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయులు మరియు గ్రామ వివోలు పాల్గొని పాఠశాల విద్యార్థుల నమోదును పెంచవలసిందిగా కోరారు. ప్రభుత్వ పాఠశాలలో నిష్ణాతులైన ఉపాధ్యాయులు ఉచిత పాఠ్య పుస్తకాలు, నోట్ పుస్తకాలు, యూనిఫామ్స్ పాఠశాలను ప్రారంభం కాకముందే ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. అన్ని ఉన్నత పాఠశాలల్లో కూడా స్మార్ట్ క్లాసు రూమ్లు ఏర్పాటు చేశారని ఉపాధ్యాయులు సద్వినియోగం చేసుకుంటూ విద్యార్థులను ఉన్నత తీరాలకు చేర్చవలసిందిగా కోరడం జరిగిందని తెలిపారు. అన్ని పాఠశాలల్లో అన్ని రకాలుగా సదుపాయాలతో పాటు క్రీడా మైదానాలు ఉన్నాయని, ఇటీ విషయంలో ప్రైవేట్ పాఠశాలలు వెనుకబడి ఉంటాయని తెలిపారు.
బోయినపల్లి మండలంలోని బోయినపల్లి గ్రామం లోపల బడిబాట కార్యక్రమం లోపల పాల్గొనడం జరిగింది. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలు గతంలో మన ఊరు మనబడి కార్యక్రమం తీసుకున్నటువంటి దానికి మంచి ప్రతి ప్రతిస్పందన వస్తుంది. పాఠశాల లోపల మౌలిక వసతులన్నింటినీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి అదేవిధంగా ఈసారి యూనిఫామ్స్, మధ్యాహ్న భోజనానికి సంబంధించిన books, note books, text books అన్నీ కూడా పాఠశాలలు స్టార్ట్ కాకముందుకే పిల్లలకు అందజేయడం జరుగుతుంది. మొదటి రోజు నాడే పిల్లలకు అందజేయడం జరుగుతుంది. కాబట్టి ఇట్లాంటి ఇటువంటి సద్వినియోగం, ఈ విషయాన్ని సద్వినియోగం చేసుకోవాలి.